புத்திப்பட்டன் <laughs> நல்லena நல்லena ஆ சரி தப்பிட்டேன் நல்லena ஆ நல்லena பாக்க வேண்டியது இல்லே பேசக்கவே வரதே இல்ல நல்லena நல்லena என்னென்ன சொல்றாரு சார் முடிஞ்சதுங்க சார் போட்டோ சாத்தப்பீங்க சார் வோது இச்சி ఈరోజు మీ ముందు మన మురుకంపట్టు తగ్గర నగరవనంలో పోయి నెల ఇరవై ఐదో తారీఖున ఒక ప్రేమ జట్టుపై దాడి చేసి వాళ్ళని గ్యాంగ్ రేప్ చేసినటువంటి బుద్ధాయిలైనటువంటి మురుకంపట్టు అగ్రహారం చెందినటువంటి మహేష్ కిషోరు సంత పేరు చెందినటువంటి ప్రేమచంద్ర అలియాస్ హేమచంద్ర ప్రసాద్ వీళ్ళు ఇద్దరిని ఈరోజు చిత్తూరు ఫారెస్ట్ రోడ్లో సిసి గుంటారు దగ్గర అరెస్ట్ చేసి మీద ఆధపర్చడం అనేది మీ యొక్క నేర ప్రవృత్తి నేపథ్యం ఏమంటే ఎక్కడైనా అమ్మాయిలు ప్రేమ జంటు ఒంటరిగా కనిపిస్తే వాళ్ళు వెంటబడము వాళ్ళు ఫోటోలు తీసుకోవడము వాళ్ళు వీడియోలు తీసుకోవడము వాళ్ళు గోప్యతగా ఉన్నటువంటి వీడియోలు తీసుకోవడము వాటి ఆధారంగా వాళ్ళని బెదిరించడము వాళ్ళతో ఏదైనా నగలు రాకపోవడము అవసరమైతే వాళ్ళని సెక్చువల్గా దోపిడీ చేయడం ఇది యొక్క నేరు ప్రతి ఆ విధంగానే కోడి నెల ఇరవై ఐదో తారీఖున ఒక మధ్య మన నగరం పాలకులో పెనుమూరు ప్రాంతం నగర పాలకంలో వాళ్ళ దళాక్షేప కోసం వెళ్ళంటే వీరు ఆ సమయానికి అక్కడికి వెళ్ళి వాళ్ళిద్దరూ ఒంటరిగా ఉన్నది గమనించి వన్ బిఎంకు మహేష్ అతను వాళ్ళ దగ్గరికి వీడియో తీసుకుంటారు దగ్గరికి వెళ్తారు వాడి ఇంట కిషోరు హేంచంద్ర ప్రసాద్ వెళ్తారు తర్వాత వాళ్ళు ఆ తత్వం లేకు బెదిరించి ఇద్దరుంది ఒక మైనచర్లు ఆకుంటారు తర్వాత ఒకరు హేమచంద్ర ఆ అబ్బాయిని డిటైన్ చేస్తాడు మహేష్ కిషోరు ఆ అమ్మాయిని దగ్గరలో ఉన్నటువంటి చిత్తపదు లేక తీసుకెళ్ళి ఒకరి తర్వాత ఒకరు రేప్ చేస్తారు మళ్ళా హేమచంద్రని మళ్ళా పోయి ఆతను కూడా రేప్ చేస్తాడు ఇది తర్వాత అయిపోయిన తర్వాత ఆ అమ్మాయిని రిలీజ్ చేస్తారు తర్వాత అబ్బాయిని రిలీజ్ చేస్తారు ఈ విషయమై మనకు ట్వంటీ నైన్త్ వరకు ఈ సంఘటన వెలుగులోకి రాలేదు కారణం ఎందుకంటే అమ్మాయి కానీ అమ్మాయి తల్లిదండ్రులు కానీ దీన్ని పోలీసులకి రిపోర్ట్ చేయడానికి వాళ్ళు అంత అసమగతో చూపలేదు ఫైనల్గా అబ్బాయి వీళ్ళని ఏ విధంగా కూడా పట్టుకోవాలనే ఉద్దేశంతో ఆయన ఆయన మిత్రులు వారి బంధువులు సంవత్సరంలో ఇరవై తొమ్మిదో తారీఖున నగరం పార్క్ దగ్గర కాపు కాసి వీళ్ళు వస్తారని ఒక సమాచారం లేకపోతే వీళ్ళ క్యామిటర్ మల్లాపారు దగ్గరికి వస్తారని వేచి ఉన్నారు అప్పుడు వాళ్ళు ముగ్గురు వచ్చారు వీళ్ళు ముగ్గురిని గుర్తుపడితే అబ్బాయి అక్కడ ఉన్నటువంటి ఈ మన లో కొమంది తర్వాత పబ్లిక్ దాడి చేసి వాళ్ళని కొట్టినారు వాళ్ళు తరారు తర్వాత మనం కేసు నమోదు చేసి ఈరోజు దర్యాప్తులో భాగంగా అన్ని సాక్ష్యాలు సేకరించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పెట్టిన ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏమంటే ఎస్పెషలీ తల్లిదండ్రులు మన పిల్లలు ఏం చేస్తున్నారు ఏ సమయానికి వస్తున్నారు గమనించి ఒంటరిగా ఎట్టి పరిస్థితుల్లోనూ యువకులు మార్బల్ ప్రసేవ తల్లిదండ్రులు తల్లిదండ్రులను చూసుకోవాలా అదేవిధంగా విద్యాసంస్థలు సమాజం కూడా ఇలాంటివి పండిస్తూ అప్పుడు పోలీసు వచ్చి తెలియజేయాల్సిన అవసరం ఉంది అదేవిధంగా ఎస్పెషల్లీ పార్కులు ఏ డిపార్ట్మెంట్ ద్వారా అయితే మెయింటైన్ అవుతున్నాయో సందర్శకులకు ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా గమనించాలా ఆ విధంగా సేఫ్ పద్ధతులు పాటిస్తే ఇట్లాంటి చర్చలు జరగకుండా ఉంటాయని మా అభిప్రాయం దయచేసి ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన మీకు మీ అందరికీ ఒక మనవి అమ్మాయి విషయాలు కానీ అబ్బాయి విషయాలు కానీ గోప్యత పాటించండి సమాజాన్ని ఇలాంటి విషయాల్లో జరుపుకుంటున్న దానికి అవగాహన కల్పించాలని కోరుతూ